అప్పుల సమస్యలతో బాధపడుతున్నావు కదా, ఎటు వెళ్లాలో, ఎవరిని అడగాలో, ఎవరి దగ్గర చేయి చాచాలో అని బాధపడుతూ ఆలోచిస్తూ ఉన్నావు కదా. నిన్ను ప్రేమిస్తున్న యేసయ్య ఎవరి దగ్గర నిన్ను తక్కువ చేయడు. ఖచ్చితంగా నీ అప్పుల్లోన నిన్ను బయటకు తీసుకొచ్చి నిన్ను ధనవంతులుగా చేస్తాడు. నమ్ముతున్నావా? నమ్మితే ఆమెన్ అని టైప్ చేయి. నా కుమారుడా, మీరు ఏ పని జరగాలని ఆలోచిస్తున్నారో ఆ పనిని నేను జరిగించబోతున్నాను. ధైర్యము వహించండి, మీ కార్యము సఫలమగును. నేనే నీకు మాట ఇచ్చియున్నాను, నేనే దానిని నెరవేరుస్తాను. భయపడకు నా కుమారుడా, నీ జీవితంలో అద్భుతము ఆశ్చర్యకార్యము నేను చేయబోతున్నా. నీకు ఆరోగ్యాన్ని, కాలాన్ని, శక్తిని నేను ఇవ్వబోతున్నాను. మంచి అనేది నీ జీవితంలో జరుగుతుంది. నీ జీవితం సాఫీగా ఉంటుంది. నీ జీవితంలో ప్రతి అవసరాన్ని నేను తీరుస్తాను. నమ్మకము మాత్రమే ఉంచు. అద్వితీయుడను నేను, సర్వశక్తివంతుని నేను. నన్ను నమ్ము, విశ్వసించు, గొప్ప కార్యాలు నేను చూస్తారు. ఆమెన్. ప్రియమైన బిడ్డలారా, ఈ వాక్యము మీ కొరకే. కీర్తనలు ముప్పై నాలుగు పదిహేడు. నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును. Amen. God bless you. అందరి దగ్గర మోసపోయాను అని బాధగా ఉన్నవేమో కాని ఎవరి దగ్గరైతే మోసపోయావో వారి ముందే నిన్ను ఘనంగా నిలబెట్టే సమర్థుడు మన యేసయ్య. కాబట్టి చూస్తూ ఉండు, నీ జీవితం గొప్ప స్థాయిలో ఉండబోతోంది. నేను నీకు తోడయుండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరల రప్పించెదను. అందరి దగ్గర మోసపోయాను అని బాధగా ఉన్నవేమో కాని ఎవరి దగ్గరైతే మోసపోయావో వారి ముందే నిన్ను ఘనంగా నిలబెట్టే సమర్థుడు మన యేసయ్య. కాబట్టి చూస్తూ ఉండు, నీ జీవితం గొప్ప స్థాయిలో ఉండబోతోంది. ఎఫెసీయులకు ఆరు పద్దెనిమిది. ఆత్మవలన ప్రతి సమయమునందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. Amen. God bless you all.